నేను ఒకటి చెప్తా ఉన్నా నాకు పదిహేను రోజుల క్రితమే ముఖ్యమంత్రి గారికి లెటర్ రాశాను క్లియర్గా ఇక్కడ ఏదో ఆరోపణలు చేస్తున్నారు మీరు ఎంక్వైరీ చేసి వెరిఫై చేయండి నాది నా కొడుకు మీద ఎంక్వైరీ చేసి వెరిఫై చేయండి అని చెప్పి ముఖ్యమంత్రికే పెట్టాను పొద్దు గూగులు ఎంక్వైరీ చేయి అబ్బాయి అబ్బాయి ఇవన్నీ మాట్లాడితే ఇంకోటి కూడా అన్నాను నేను నా పవన్ కళ్యాణ్ కూడా ఏం చేస్తాడు చూస్తామని ఏమో అంత ఇది పనికిరాదు మంచి పద్ధతి కాదు అది నేను ఎంక్వైరీ చేయమని చెప్పిన తర్వాత ఈ పొదుపుకులు వంద రోజులైంది కదా ఎంక్వైరీ పెట్టచ్చు కదా చేయొచ్చు కదా ముఖ్యమంత్రికే లెటర్ రాసిన నాకేం ఏం ఇదిలే ఇదేదో కావాలని జన్సన్లో పోతున్నాడు ఇదని చెప్పి రెచ్చగొట్టేదానికి ప్రయత్నాలు చేస్తున్నాడు తప్ప ఇది ఏం లేదు నేనైతే చెప్తున్నా నేను ఎప్పుడు కూడా కాంప్రమైజ్ ఎవరికి కాను ఇది కూడా చెప్తా ఉన్నా ఇప్పుడు నేను ఎంక్వైరీ చేయమని చెప్పి నేను ముఖ్యమంత్రిగా లెటర్ ఇచ్చిన నేను జనసేనలో పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆయన మొదటి నుంచి కూడా పార్టీ ప్రశ్నించే పార్టీ అని చెప్పారు జనసేన పార్టీ ఇప్పుడు కూడా ఇప్పుడు ఈ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఏమన్నా తప్పు జరిగినా కూడా నేను ప్రశ్నిస్తా ఈ రకంగా ఇప్పుడు నేను మొన్న క్లియర్గా చెప్పినా ఏం చెప్పాను లోకల్గా ఎమ్మెల్యే ఉన్నాడు ఎమ్మెల్యే ఆయన అధికారం ఉంది ఆ ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి ఆయన ఆయన కార్యక్రమం ఆయన చేసుకుంటాడు మేమేమి చేయము కాకపోతే మా మా పార్టీ ఇప్పుడు మేము జనసేనలో చేరుతున్నాం కాబట్టి జనసేన వాళ్ళకి కూడా ప్రాధాన్యత ఇమని చెప్పాము అంత నేను నేనే మాట్లాడాన మాట్లాడాల ఆయన అనవసరంగా ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాడు అది కూడా దాన్ని కూడా పవన్ కళ్యాణ్ గారికి చెప్పడం జరుగుతుంది ఈ రకంగా చేయటం అనేది ఇప్పుడు తెలుగుదేశం జనసేన ఉన్నటువంటి ఎమ్మెల్యేలుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు జారుతున్నారు అప్పుడు జనసేన వాళ్ళు కామెంట్ చేస్త చేయొచ్చా తెలుగుదేశం వాళ్ళని ఆ ఫ్లెక్స్ లెవర్ కట్టెర్రో నాకు తెలియదు ఆయన బొమ్మ వేస్తాడు అని చెప్పి తీసేయమంట మన సంతోషమే ఆయన బొమ్మ వద్దు అనుకున్నప్పుడు ఓకే నో ప్రాబ్లం అందరికీ చెప్తాను బాబు ఆయన బొమ్మ వేయద్దయ్యా అని చెప్తాను Okay, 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 okay. Dale, dale.